హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. rythu bharosa సంబంధించి rythu bharosa నిధులు జమ చేస్తారా లేదా అనే దానికి ప్రభుత్వం ఎట్టకేలకు తెరదించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని కొత్త సంవత్సరం కానుకగా rythu bharosa నిధులు అనేది 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు ఈక్విటీ పద్ధతిలో అర్హత ఉన్న వారికి డబ్బులు అనేది జమ చేస్తూ విజయవంతంగా ముందుకెళ్తుంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది రైతులు మాకు డబ్బులు రావడం లేదంటున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో రైతు బంధు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది కదా, కూడా ఎకరానికి 5,000 రూపాయల, రెండు సీజన్లు వచ్చేసి 10,000 రూపాయలు ఖాతాలు అయితే జమ చేయడం జరిగింది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి రైతులకు సంబంధించి మరొక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందంటే ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు గతంలో రైతు బంధు ఇచ్చారు. దాన్ని మేము అధికారంలో వచ్చిన వెంటనే రైతు భరోసాగా మార్చి 7,600 కోట్ల రూపాయలు ఎలాంటి సీలింగ్ విధానం లేకుండా తాము అందించామని అన్ని ఎకరాలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వంలో రైతు బంధులో చాలా అవకతవకలు జరిగాయని, అన్యాయంగా వందల ఎకరాలు ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలకు, ట్యాక్స్ కట్టే వారికి, ధనికులకు, ఎకరాలు ఎక్కువగా ఉన్న వారికి, ఎస్టేట్ వెంచర్లకు, పనికిరాని భూములు వ్యవసాయం చేయకుండా డబ్బులు అనేది ఇలా ప్రభుత్వం నుంచి దాదాపు 25,000 కోట్ల రూపాయలు అప్పరంగా ఖర్చు చేశారని, అధికారం వచ్చిన వెంటనే అన్ని రూల్స్ అన్ని మార్గదర్శకాలు ఖరారు చేసి వెంటనే వాటిని చిన్న సన్నకారు రైతులకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వం మార్గదర్శకాలు సిద్ధం చేసి నిధులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తున్న విషయం ఇప్పుడు మనందరికీ విదితమే. మిగిలిన రైతులకు 3 ఎకరాలు, 4 ఎకరాల రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది. ఇప్పటి వరకు పథకాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే కొన్ని తీసుకురావడం జరిగింది. అందులో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా అన్ని వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి కానీ ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రైతులకు మరో గుడ్ న్యూస్ చెప్పిందండి. జనవరి 1 తారీఖు నుంచి జనవరి 31వ తారీఖు వరకు ఎవరికైతే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు 2025లో వచ్చాయో వారికి దరఖాస్తులు చేసుకోవాలని దరఖాస్తులు కూడా స్వీకరించడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు పొందిన వారికి ప్రభుత్వం నుంచి తాజాగా గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఈ సంఖ్య వచ్చేసి 3 లక్షల వరకు అయితే ఉన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ సీజన్లోనే ప్రభుత్వం నిధులు అనేది జమ చేయాలని ఇందుకు సంబంధించి అధికారులు వారి దగ్గర ఉన్నటువంటి ఏదైతే రైతులు ట్రాన్స్పరెన్సీగా డాక్యుమెంట్లు, Aadhaar card, PAN card details, అదేవిధంగా పట్టా పాస్ పుస్తకం ఇలాంటివి కొన్ని డీటెయిల్స్ అయితే అందించారు. చాలామంది అప్లికేషన్ చేసుకున్నారట, కొంతమంది ఏమో సక్సెస్ఫుల్ కావడం జరిగింది. సో వారందరికీ రీవెరిఫికేషన్ భాగంగా బ్యాంకుల నుంచి క్లియరెన్స్ వచ్చిన వెంటనే డబ్బులు కూడా జమ అయ్యే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు అయితే వేగవంతం చేసింది. అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేసిందట. తెలంగాణలో ఇప్పటికే చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఏదైతే 3 ఎకరాల వరకు జమ చేసినప్పటికీ నాకు 6 ఎకరం ఉంది, నాకు 2 ఎకరాలు ఉంది, సో నాకు గుంటే ఉంది, అయినా నాకు డబ్బులు రావడం లేదని చెప్పి చాలా మంది అయితే ఇటు వ్యవసాయ అధికారులు ఇటు బ్యాంకుల చుట్టూ అయితే తిరుగుతున్నారట, ఆందోళన చేస్తున్నారు. ఈ తరుణంలోనే ప్రభుత్వం నుంచి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరికైతే డబ్బులు అనేది జమ కాలేదో, సో ఎవరైతే అర్హులు ఉన్నా కూడా ప్రభుత్వం ఇటీవల కాలంలో కొన్ని నిర్ణయాలు తీసుకొని కొంతమంది బ్యాక్ లిస్టులో అంటే చాలా ఒక సర్వే నెంబర్ ఉంటే సర్వే నెంబర్ పరిధిలో 10 ఎకరాలు ఉంటే 5 ఎకరాల వరకు అందులో అనర్హులు ఉన్నా కానీ మిగతా 5 ఎకరాలు అర్హులు ఉండి గతంలో రైతు బంధు కూడా వచ్చింది, ఇప్పుడు వ్యవసాయం కూడా చేస్తున్నాం అన్న వారిని సో తప్పనిసరిగా వ్యవసాయ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినట్లయితే ఆ బ్లాక్ లిస్టుల నుంచి ఆ పేర్లను తొలగించి వారికి నెక్స్ట్ సీజన్ ఈ సీజన్ వచ్చే విధంగా ప్రభుత్వం వేగవంతమైన చర్యలు అయితే చేపట్టడం జరిగిందట. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి ఏమో డబ్బులు రాకపోవడానికి కారణాలు అయితే చెప్తున్నారు. బ్యాంకులకు సంబంధించి కొంతమంది ఏమో రైతు రుణాలకు సంబంధించి ఏదైతే లోన్లు ఉన్నాయో ఆ అకౌంట్ ఇచ్చారట. కొంతమంది IFSC code, పట్టా పాస్ పుస్తకం నెంబరు, ఆధార్ కార్డు లాంటివి మిస్టేక్ కావడం వల్ల రైతు రుణమాఫీ అనేది 3,400 కోట్ల రూపాయలు రిలీజ్ చేసినప్పటికీ మా గ్రామంలో మాకు చాలా మందికి 3 ఎకరాలు ఉంటే వచ్చాయని అంటున్నారు. మాకన్నా తక్కువ భూమి ఉన్న వారికి మాకు అసలే లేదు అని చెప్పేసి రాలేదని అడుగుతున్నారు. ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం మార్చి 31 తారీఖు లోపు రైతు భరోసా అనేది నిధులు అనేది జమ చేస్తామని ఇప్పటికే ప్రభుత్వం ఏదైతే ఉద్యోగులు కావచ్చు రైతులకు ఈ డబ్బులు అనేది చెల్లించే విషయంలో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటుందని, ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా కూడా రైతు రుణమాఫీ అనేది చేసి తీరామని, దాదాపు 22,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో 2 లక్షల వరకు రుణమాఫీ చేశామని, కొత్త పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి త్వరలోనే నిధులు అనేది జమ చేస్తామని కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. దాంతోపాటు ఇప్పుడు ఎవరైతే అనర్హులుగా ఉన్నారో సో వారికి చాలామంది లిస్టులో పేర్లు అనేది తొలగించారట. సో అటువంటి వారిని కూడా ప్రభుత్వం మరోసారి వారికి అవకాశం ఇచ్చింది. ఇందుకు సంబంధించి సహాయ కేంద్రాలు ఏర్పాటు చేసి జూనియర్ అసిస్టెంట్గా బాధ్యతలు అయితే అప్పగించడం జరిగింది. సో వారైతే అర్హత ఉన్న వారిని దాంతోపాటు 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న రైతులను గుర్తించి ఆ డాటాను మొత్తం పూర్తిగా ప్రభుత్వానికి అయితే వారికి ఒక వెబ్సైట్, ఒక యాప్ అయితే ఇచ్చారట. అందులో ఫార్వర్డ్ అయితే చేస్తున్నారు. భూభారతికి సంబంధించి ఎవరైతే వ్యవసాయం చేసి ఉంటారో, సాగు చేస్తారో, సాగు విస్తీర్ణంలో ఉన్న వారికి మాత్రమే నిధులు అనేది జమ అయ్యే విధంగా పక్కా ప్రణాళికలు అయితే రచిస్తున్నారండి. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో రైతు బంధు అంటే ఒకేసారి ఒక నెల 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా రోజు విడతల రోజు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు నెల రోజులు కంప్లీట్ అయ్యింది. కానీ ఈసారి మాత్రం రైతు భరోసా అనేది సపరేట్ ఒక ప్రోగ్రాన్ని లాంచ్ చేసి తర్వాత మొదటి విడత వచ్చేసి ఏదైతే ప్రభుత్వం పూర్తిగా గ్రామాల వారీగా రిలీజ్ చేసే ప్రయత్నం చేసిన తర్వాత 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా 3 విడతలు అని చెప్పేసి అన్నారు. ఇక మరి మా టర్మ్ వచ్చే టైంకు యాసంగి సీజన్ ముగుస్తుందా, అసలు వాస్తవానికి డబ్బులు ఎప్పటి వరకు జమ అవుతాయి? ఇప్పటికే దాదాపు 4 ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 9.1 లక్షల రైతులు అయితే ఉన్నారట. సో వారికి సంబంధించి ఇవి డబ్బులు అనేది 1000 కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేయాలని ఆర్థిక శాఖకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చారనమాట. మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుంచి అయితే మరో వారం నుంచి నిధులు జమ అవుతాయన్నారు కాబట్టి తప్పనిసరిగా సోమవారం నుంచి డబ్బులు అనేది జమ అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. మహిళలకు సంబంధించి స్పష్టత వచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. గతంలో ఈరోజు మనకు ఆల్రెడీ 15 తారీఖు అయినప్పటికీ ఆల్రెడీ కొంతమంది 72,000 మంది పట్టాలు పొంది బేస్మెంట్ లెవెల్ కట్టుకున్న వారు అర్హులు లిస్ట్ అసలు ఈ రోజు వస్తాయని చెప్పారు, ఇంకా రాలేదని చెప్పి దీనిపైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఇప్పటివరకు సర్వే చేసి ఎవరైతే ఫైనల్ లిస్ట్ చేశారో అందులో కేంద్రం నుంచి మోడీ సర్కార్ అయితే మరోసారి మీరు చెప్పినటువంటి లిస్టులో ఉన్న పేర్లు కాకుండా మరోసారి మేము చెప్పిన యాప్లోనే మళ్ళా సర్వే చేయాలని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయట. దీనివల్ల ఇప్పుడు ప్రస్తుతానికి 23 లక్షల మంది అయితే అర్హత అయితే ఉన్నట్లు గుర్తించారు. సో వారికి మళ్ళీ కూడా రీసర్వే చేయాలా లేదంటే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఏదైతే ఇచ్చిన వాటిలో ట్రాన్స్పరెంట్గా ఉన్నాయని చెప్పేసి దీనిపైన రేవంత్ సర్కారుకు నిధుల విషయంలో స్పష్టత కొరవడిందని చెప్పేసి కాస్త లేట్ అవుతుందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. ఈ పరిస్థితిలోని 715 కోట్లు ఉన్నాయి. ఇది మోదీ సర్కార్తో కాకుండా తెలంగాణ రాష్ట్ర సర్కారు మరి ₹1,00,000 మొదటి విడతనే ఇప్పటివరకు కంప్లీట్ అయిన వారికి అందిస్తుందా లేదనే ఒక స్పష్టత ఇవ్వాల్సి అయితే ఉంటుంది. కొత్త రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం దాదాపు మనకు 3 రకాల కార్డులు అందిస్తున్నారు. పింక్ కలర్లో ఉన్న రేషన్ కార్డులు ఏదైతే ఉన్నాయో వారికి గ్రీన్ కార్డులు, అదేవిధంగా APL, BPL ఆ కార్డులు ఇస్తారు. దాంతో తెల్ల రేషన్ కార్డులు అంటాం కదా, వాటికి ట్రై కలర్లో అయితే ఉండబోతుంది అనమాట. ప్రత్యేకంగా ఉగాది కానుకగా 6 కేజీల సన్న బియ్యం అయితే ప్రభుత్వం మంజూరు చేయాలని సో ఈ యొక్క అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. చాలా మంది ఎదురు చూస్తున్నారు. rythu bharosa సంబంధించి ఇప్పటికే కొంతవరకు డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పటికీ ఇంకా మిగతా వారి ఆశలు అయితే అడియాశలు అవుతున్నాయట. తెలంగాణలో ఇప్పటికే చాలా మంది రైతులు ఏం చేస్తున్నారు ఏంటంటే పంట వేసే టైంకు డబ్బులు కావాలి పెట్టుబడి, కానీ ఇప్పుడు ఆల్రెడీ యాసంగి సీజన్ అయింది, ఇప్పుడు ఎండాకాలం వచ్చింది. సో చాలా మంది మీరు డబ్బులు అనేది మొదటి సంవత్సరంలో ఇస్తామని చెప్పారు, అది rythu bharosa కోసం ఎదురు చూసాం. అయినప్పటికీ రెండో సంవత్సరం వచ్చినప్పటికీ నిధులు కూడా స్పష్టత ఇంత లేట్ కావడంతో రైతులు అయితే ఇక దీనిపైన ఒక స్పష్టత కూడా రావాలని చెప్పేసి రేపు మాపు అన్నట్టు ఉందని చెప్పేసి సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 31 తారీఖు లోపు 5 ఎకరాల వరకు ప్రభుత్వం అనేది 50% మేర కంప్లీట్ అయితే చేయబోతున్నట్లు తాజాగా ఇటీవల కాలంలో వార్తా కథనాల బట్టి మనకు అప్డేట్ అయితే అందుతున్నాయండి. సో రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇప్పటికే తెలంగాణలో రైతు రుణమాఫీ అనేది అందరికీ చేసి తీరామని, ప్రభుత్వం అప్పులు చేసిందని వాటిని కట్టుకుంటూ ఇప్పుడు కొత్త పథకాలను రన్ చేస్తూ ఉన్నామని సో అసెంబ్లీ సాక్షిగా ఇక మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. rythu bharosa సంబంధించి ప్రభుత్వం నుంచి వ్యవసాయం చేసిన వారు తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉంచుకున్న వారు డబ్బులు అనేది జమ అవుతాయి. ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. ప్రతి ఒక్క రూపాయి కూడా నిజంగా సాగు చేసిన రైతులకు మేము భరోసా ఇస్తున్నామని చెప్పేసి అప్డేట్ అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తీసుకురావడం జరిగిందండి.